హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈ రోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, అసలు ఈ రీడింగ్లో మీకు ఎలాంటి మెసేజెస్ వస్తాయి, యూనివర్స్ మీకు ఎలాంటి మెసేజెస్ ఇవ్వాలనుకుంటుంది, గైడెన్స్ ఏంటి, అవి కెరియర్ అవ్వచ్చు, రిలేషన్షిప్ అవ్వచ్చు, ఇన్ జనరల్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. ఈ రీడింగ్ కనుక మీకు రెజొనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజొనేట్ అవ్వట్లేదు అని అంటే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్ నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్ అండి, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. One to one manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని కంపల్సరీ లైక్ చేయండి, because మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఫర్దర్గా చాలా మందికి రికమెండేషన్స్లోకి అయితే వెళ్తుంది. ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చు, మీకు రెజొనేట్ అవుతుందా లేదా అన్నది మాత్రమే important. So let's start the reading. Compulsory like చేయండి వీడియోని. వావ్, ఇక్కడ నాకు ఒక రిలేషన్షిప్లో ఒక న్యూ బిగినింగ్ కనిపిస్తుంది. సో ఎవరైతే ఈ రీడింగ్ చూస్తున్నారో, రీసెంట్గా మీ ఇద్దరి మధ్య జరిగిన గొడవ దగ్గర నుంచి మీ ఇద్దరిలో ఒక రియలైజేషన్ అయితే స్టార్ట్ అయింది. ఫైవ్ ఆఫ్ సోర్డ్స్. ఖచ్చితంగా ఒకరు ఎవరైతే ఈ రిలేషన్షిప్లో మిస్టేక్ చేశారో వాళ్ళు ఆ మిస్టేక్ని తెలుసుకొని ఒక న్యూ బిగినింగ్ కావాలి అని అనుకోవడం, ఇంకా అట్ the same time ఇంకో పర్సన్ కూడా దానికి రెసిప్రొకేట్ అవ్వడం, అంటే ఇంకో పర్సన్ కూడా విల్లింగ్ గానే ఉన్నారు ఈ రిలేషన్షిప్లో ఉండడానికి. అందుకే ace of cups, two of cups, అంటే ఒక పెయిన్ లోంచి మీరు ఒక లెసన్ నేర్చుకోవడం జరిగింది మీ రిలేషన్షిప్ గురించి, ఎస్పెషల్లీ ఎవరైతే మిస్టేక్ చేశారో. సో ఖచ్చితంగా ఈ రిలేషన్షిప్ని వదిలేయాలని కాకుండా కరెక్ట్ చేసుకోవడానికి ఈ పర్సన్ ఒక ఛాన్స్ అడిగే సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. అండ్ ఒక న్యూ బిగినింగ్ ఛాన్సెస్ అయితే చాలా చాలా ఎక్కువగా ఉన్నాయి. అండ్ టూ ఆఫ్ కప్స్, ఖచ్చితంగా మీ ఇద్దరి మధ్య strong soulmate or past life connection అయితే ఉంది. అండ్ ఇద్దరు కూడా చాలా సార్లు ఫీల్ అవ్వడం జరిగింది, ఓకే ఈ పర్సన్ నాకు కరెక్ట్ పర్సన్, ఈ పర్సన్ నాకు కరెక్ట్ పర్సన్, నన్ను చాలా బాగా అర్థం చేసుకుంటారు, సో ఈ పర్సన్కి కాకుండా ఇంకెవరితో అయినా నేను లైఫ్ లీడ్ చేయలేను, ఈ పర్సనే నాకు కరెక్ట్ పర్సన్ అని ఒక స్ట్రాంగ్ స్ట్రాంగ్ ఒక బిలీఫ్ అయితే మీలో ఉంది. ఖచ్చితంగా ఒక న్యూ బిగినింగ్, ఒక ప్రోగ్రెసివ్ రిలేషన్షిప్ అయితే నాకు కనిపిస్తుంది. ఒకవేళ మీకు ఇంకా ఎలాంటి సిచ్యువేషన్ లేదు అని అంటే నియర్ ఫ్యూచర్లో వస్తుందని అర్థం. బట్ సిచ్యువేషన్స్ అన్ని ఒక న్యూ బిగినింగ్కి అలైన్ అయ్యేలా నాకు కనిపిస్తున్నాయి. ఒక న్యూ బిగినింగ్, ఎస్పెషల్లీ ఎవరైతే ఒక బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఫేస్ చేసి మీ రిలేషన్షిప్లో, అది మిస్టేక్ ఎవరిదైనా కావచ్చు, దానివల్ల ఒక ప్రోగ్రెస్ అనేది కనిపిస్తుంది. అంటే ఇంకో పర్సన్ని ఒక పర్సన్ ఇంకో పర్సన్ క్షమించడం వల్ల కానీ లేదా సెకండ్ ఛాన్స్ ఇవ్వడం వల్ల కానీ ఇదంతా జరుగుతుంది. సెకండ్ ఛాన్స్ ఇక్కడ సెకండ్ కేస్ అదే సెకండ్ ఛాన్స్ ఇవ్వడం వల్ల ఇది ఇంకొక కేసు అయితే నాకు కనిపిస్తుంది. ఇది ఏంటంటే ఎవరైతే ఒక పర్సన్ ని బ్యాక్ స్టాబ్ చేస్తారో, చీటింగ్ చేస్తారో రిలేషన్షిప్ లో, ఇంకొక పర్సన్ ఏంటంటే నాకు ఈ రిలేషన్షిప్ వద్దు, నా మీద నేను ఫోకస్ చేసుకుంటాను, ఆ ఈ ఎనర్జీ అంతా నా మీద ఇన్వెస్ట్ చేసుకుంటాను, సో నువ్వు నన్ను చీట్ చేసావు, నాకు ఈ రిలేషన్షిప్ వద్దు, because నువ్వు బ్యాక్ స్టాప్ చేసావు, ఒకసారి బ్యాక్ స్టెప్ చేస్తే మళ్ళీ చేస్తూనే ఉంటావు అని ఎవరైతే వాళ్ళ మీద ఫోకస్ చేసుకుంటూ వాళ్ళ కెరియర్ గురించి కానీ వాళ్ళ ఫ్యూచర్ గురించి కానీ ఆలోచిస్తూ ఉంటారో వాళ్ళకి వెరీ సూన్ మీ లైఫ్ లోకి మీకు తగ్గ పార్ట్నర్ ఎంటర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఎస్, మీరు గనక మీ పర్సన్ చేత చీట్ చేయబడి ఉంటే మీరు దాని నుంచి బయటపడి మీ మీద మీరు ఫోకస్ చేస్తూ ఉంటే ఖచ్చితంగా మీ లైఫ్ లో మీకు తగ్గ పార్ట్నర్ మీ లైఫ్ లోకి వస్తారు. ఎవరైతే మీ పాస్ట్ లో మీరు డీల్ చేశారో ఆ పార్ట్నర్ మీ సోల్మేట్ కాదు. ఇప్పుడు ఎవరైతే మీ లైఫ్ లోకి రాబోతున్నారో ఆ పార్ట్నర్ మీకు, ఆ పర్సన్ లేదా ఆ పార్ట్నర్ మీకు తగిన వ్యక్తి ఆ అని చెప్పి యూనివర్స్ ఇక్కడ మీకు గైడెన్స్ అయితే ఇస్తుంది. ఖచ్చితంగా మీ లైఫ్ అనేది ప్రోగ్రెసివ్ వేలో అవుతుంది. సో క్వీన్ ఆఫ్ పెంటికల్స్, ఖచ్చితంగా మీరు రియల్లీ చాలా ఫోకస్డ్ గా ఉన్నారు. మీరు చాలా అంటే కెరియర్ ఓరియంటెడ్ పర్సన్. మీరు బయట జాబ్ చేసినా చేయకపోయినా, లేదా బిజినెస్ చేస్తున్నా, మెన్ ఆర్ ఉమెన్ అయినా ఇక్కడ డజంట్ మ్యాటర్. మీరు ఏంటంటే ఏదో ఒకటి చేయాలి అనే ఒక తపన ఎప్పుడూ మీలో ఉంటుంది. ఖచ్చితంగా ఇది మీరు వర్క్ లైఫ్ని అండ్ పర్సనల్ లైఫ్ని చాలా బాగా బ్యాలెన్స్ చేస్తారు. ఎస్పెషల్లీ మీ ఫ్యామిలీకి ఫినాన్షియల్లీ సపోర్ట్ ఇవ్వాలని చాలా చాలా అనుకుంటూ ఉంటారు. స్ట్రెంగ్త్ చెప్పానా, మీరు ఏదైతే మీకు జరిగిందో దాని నుంచి మీరు సక్సెస్ఫుల్ గా బయటకు వస్తున్నారు. అండ్ ఇక్కడ యూనివర్స్ ఇచ్చే గైడెన్స్ ఏంటంటే ఎలాంటి సిచ్యువేషన్ అయినా మీరు దాన్ని ఎదుర్కొని బయటికి రాగలరు. ఓకే, మీకు ఆ పవర్ ఉంది. సో మీరు దాన్ని బిలీవ్ చేయండి. అంతేగాని ఏదైనా ఒక సిచ్యువేషన్ వచ్చినప్పుడు భయపడి నేను దాని నుంచి బయటికి రాలేను, ఓకే నేను స్టక్ అయిపోతాను, నేను దాన్ని ఓవర్కమ్ చేయగలనో లేదో, అది ఏదైనా అవ్వచ్చు. లేదు, ఇక్కడ ఇచ్చే గైడెన్స్ ఏంటంటే మీరు ఖచ్చితంగా బయటికి రాగలరు. You have that power within you, so believe in yourself. And ఇక్కడ ఇంకో message, don't trust anyone blindly. అది కెరియర్ అవ్వచ్చు, రిలేషన్షిప్ అవ్వచ్చు, ఒక పర్సన్ గురించి మొత్తం తెలిసిన తర్వాతే కమిట్ అవ్వండి. Because it's life, end of the day it's life, end of the day it's life. చూద్దాం ఇంకా ఏ మెసేజెస్ వస్తాయి. సెల్ఫ్ లవ్, సెల్ఫ్ లవ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మిమ్మల్ని మీరు ప్రయారిటైజ్ చేసుకోవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్.
అగైన్ మీరు మీ లైఫ్ని చాలా బాగా బ్యాలెన్స్ చేయగలరు. టూ ఆఫ్ పెంటికల్స్, ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా you can balance. But ఎక్కువ టాస్క్లు అయితే తీసుకోకండి. ఇది చేసేస్తాను, అది చేసేస్తాను, అన్నీ ఒకేసారి చేయగలను అని. Sometimes it work, sometimes it will not work. So అందుకే ఇక్కడ నేను ఏం చెప్తున్నానంటే ఒక టాస్క్ కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ టాస్క్ వెళ్ళండి, అది మీకు చాలా చాలా హెల్ప్ అవుతుంది. ఒక్కొక్కసారి తప్పదు, టూ త్రీ టాస్క్ని హ్యాండిల్ చేయాల్సిన టైంలో చేయండి. బట్ ఎప్పుడూ ఒకేసారి అన్ని టాస్క్లు చేసేస్తాను అనేది ఒక్కొక్కసారి మిస్ఫైర్ అయ్యే అవకాశం ఉంది. And Temperance, three of cups and queen of swords. So మీరు నియర్ ఫ్యూచర్లో చాలా బ్యాలెన్స్డ్గా ఉంటారు. Because temperance అంటే ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా మీరు తొనకరు బెనకరు. అంటే మిమ్మల్ని చాలా డీప్గా హర్ట్ చేసే సిచ్యువేషన్స్ వచ్చినా, అంటే అవి మామూలుగా ఉండే మనుషుల్ని చాలా ఇది చేస్తాయి. బట్ మీరు దాన్ని ఎలా ఓవర్కమ్ చేయాలి, ఎలా ఓర్చుకోవాలి, ఒక పాజిటివ్నైనా నెగిటివ్నైనా ఎలా తీసుకోవాలి అన్న దాంట్లో మీరు చాలా పరిణితి చెందుతారు. ఖచ్చితంగా టెంపరెన్స్ అంటే చూడండి, ఇక్కడ ఒంటికాల మీద ఉన్న చాలా బ్యాలెన్స్డ్గా ఉన్నారు. సో మీరు ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా ఏమొచ్చినా మీరు చాలా చాలా బ్యాలెన్స్డ్గా ఉంటారు, ఉండాలి. ఒకవేళ మీరు ఆల్రెడీ ఉండగలిగితే వెరీ గుడ్. ఒకవేళ లేదు అంటే ఇక్కడ మెసేజ్ ఏంటంటే మీకు ఫ్యూచర్లో ఎలాంటి సిచ్యువేషన్స్ వచ్చినా మీరు హ్యాండిల్ చేయగలరు, మీరు పేషెన్సీగా అయితే ఉండాలి. అండ్ త్రీ ఆఫ్ కప్స్, మీలో చాలా మంది work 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 అని ఉంటారు. నియర్ ఫ్యూచర్లో మీరు మీ ఫ్రెండ్స్తో క్వాలిటీ టైం are me loved వన్స్తో quality time spend చేసే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇన్ కేస్ లేదు అని అంటే మీరు ఖచ్చితంగా స్పెండ్ చేయాలి. ఇక్కడ అదే message, because mental health also comes first అండి. ఫిజికల్ హెల్త్ కన్నా మెంటల్ హెల్త్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో మీరు మీ మెంటల్ హెల్త్ మీద ఫోకస్ చేయండి, అది మీకు ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది. You will feel refreshed. So మీరు ఎప్పుడైనా సరే మీ ఫ్రెండ్స్తో మాట్లాడినా, మీ ఫ్రెండ్స్తో బయటకు వెళ్ళినా, లేదా మీకు ఇష్టమైన వ్యక్తి, మీకు ఒక రీఫ్రెషింగ్ ఎనర్జీ వస్తుంది. చాలా మంది ఈ టైం ఉంటే నేను వర్క్ చేసుకోగలను కదా, ఇంకో దానికి నో, because making memories అన్నది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. సో మీరు మీ టైంని మీ ఫ్రెండ్స్తోనో, మీ లవ్డ్ వన్స్తోనో, మీకు ఇష్టమైన వాళ్ళతోనో స్పెండ్ చేయండి, అది మీకు చాలా హెల్ప్ అవుతుంది. అట్ the same time మీరు చాలా ఎమోషనల్ పర్సన్, మీరు చాలా వీక్ హార్టెడ్ పర్సన్. ఎవరైనా ఏదంటే వెంటనే నమ్మేస్తారు, ఏదైనా చేసేస్తారు అని అంటే కనుక ఇక్కడ యూనివర్స్ ఇచ్చే గైడెన్స్ అలా చేయొద్దు. అలా చేస్తే మీరు మోసపోయే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఎప్పుడు మీ పవర్లో మీరు ఉండాలి. బౌండరీ సెట్ చేయండి, మెయింటైన్ చేయండి. ఎస్, మీరు చాలా ఆనెస్ట్ పర్సన్, బట్ ఇక్కడ ఏంటంటే మీరు ఉంటే ఓవర్ షేరింగ్ అంటే ఎక్కువ మాట్లాడతారు, లేదంటే స్ట్రైట్ ఫార్వర్డ్ మాట్లాడతారు. సో అది కొంచెం అంటే ఎప్పుడు ఒకటే మెయింటైన్ చేయడానికి అయితే చూడండి. బట్ ఇక్కడ ఏంటంటే కొంచెం స్ట్రాంగ్ గానే ఉండాలి. మీది ఏదైనా పాయింట్ వచ్చినప్పుడు మీరు పెట్టాలి, మీరు పెడతారు. ఇన్ కేస్ మీరు పెట్టలేని సిచ్యువేషన్ వచ్చినా, కొన్ని సిచ్యువేషన్స్ మిమ్మల్ని టెస్ట్ చేసినా మీరు పెట్టాలి అని అర్థం. ఓకే, సో ఇలా ఉంటే కనుక ఖచ్చితంగా మీరు ఎలాంటి సిచ్యువేషన్ అయినా బ్యాలెన్స్ చేస్తారు. సో నాకు ఇక్కడ ఏం కనిపిస్తుంది అంటే ఖచ్చితంగా గ్రోతే కనిపిస్తుంది రీడింగ్ ద్వారా. నాకైతే ఒక న్యూ బిగినింగ్, ఒక న్యూ ఎనర్జీ కనిపిస్తుంది. మీ లైఫ్ లో ఒక గ్రోత్ కనిపిస్తుంది ఎనర్జెటికల్లీ. ఎలాంటి సిచ్యువేషన్ అయినా హ్యాండిల్ చేయగల ఒక కెపాసిటీ అయితే నాకు కనిపిస్తుంది. సో మీ రిలేషన్షిప్ ఎవరైతే ఎండ్ అయిపోయింది, ఇంక మీ లైఫ్ లో ఇంకా ఫర్దర్ గా న్యూ బిగినింగ్ లేదు అన్న వాళ్ళకి న్యూ బిగినింగ్, అండ్ మీ పాస్ట్ పర్సన్ తన తప్పు తెలుసుకుని మీ లైఫ్ లో తిరిగి రావడం కొంతమందికి, సో అది కూడా new beginning. So at the same time మీరు మీ లైఫ్ లో ప్రతి సిచ్యువేషన్ ఎలా హ్యాండిల్ చేస్తున్నారు అనే ఒక విధానం అన్ని చేంజ్ అయ్యి అన్ని పాజిటివ్ గా చేంజ్ అయ్యే సిచ్యువేషన్స్ అయితే నాకు కనిపిస్తున్నాయి. సో ఎనర్జీ ఒరకల్ మెసేజెస్ చూద్దాం. ఇన్డెసిషన్. సో మీరు నియర్ ఫ్యూచర్లో ఏదైనా ఒక డెసిషన్ తీసుకోలేక ఇబ్బంది పడుతూ ఉంటే కొంచెం టైం తీసుకొని డెసిషన్ తీసుకోండి, లేదా ఎవరిదైనా హెల్ప్ తీసుకోండి. అంతేగాని అలాంటి కన్ఫ్యూజన్ టైంలో డెసిషన్ అయితే తీసుకోవద్దు. The world, which means మీరు మీతో కొంచెం టైం అనేది స్పెండ్ చేయగలగాలి. క్వాలిటీ టైం అనేది మీతో మీరు స్పెండ్ చేసుకోవాలి. అసలు మీరేంటి, మీ లైఫ్ ఏంటి, ఏం చేస్తున్నారు ఏంటి, ఇవన్నీ మీరు మీతో కూర్చున్నప్పుడే మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. స్ట్రాటజీ. స్ట్రాటజీ అంటే మీరు కెరియర్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా స్ట్రాటజీస్ అప్లై చేయాలి. Not negative, positive strategies. లైఫ్లో ఎలా ముందుకు వెళ్ళాలి ఏంటి, ప్రతిదీ ఒక స్ట్రాటజీ. ఎప్పుడు ఏది స్టార్ట్ చేయాలి, ఎలా స్టార్ట్ చేస్తే ఎలా గ్రో అవుతాము, ఏం చేయాలి, ఇవన్నీ కూడా చాలా చాలా important. You are very close to achieving your goal, Gibbous moon. So ఎవరైతే కాన్స్టెంట్ గా హార్డ్ వర్క్ చేస్తూ వాళ్ళ గోల్ రీచ్ అవ్వాలని అనుకుంటున్నారో వెరీ సూన్ మీరు మీ గోల్ రీచ్ అయ్యే అవకాశం ఉంది. So keep working hard, don't give up, don't let your past hold you back. So మీరు మనలో చాలా మంది మన పాస్ట్ని గుర్తు చేసుకుంటూ పాస్ట్ బ్యాగేజ్ని క్యారీ చేస్తూ ఉంటాము. ఇక్కడ మెసేజ్ ఏంటంటే మీ పాస్ట్ని పక్కన పెట్టేయండి. Because మీరు మీ పాస్ట్ని క్యారీ చేయడం వల్ల మీరు ముందుకు వెళ్ళలేకపోతున్నారు. డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ మీకు తెలియట్లేదు, అది మీకు ఒక బర్డెన్గా మారిపోతూ ఉంటుంది. సో మీరు మీ కంప్లీట్గా మీ పాస్ట్ని యాక్సెప్ట్ చేసి let go చేసేయండి. కొన్ని రోజులు ఒక one or two days, one week బాధపడతారా, బాధపడండి, బట్ కంప్లీట్గా let go చేయండి. నెక్స్ట్ ఏంటి, ప్రెసెంట్లో ఏంటి అన్నది ఆలోచించండి. Your life will be better. Meditate and contemplate new moon in Pisces. So ఖచ్చితంగా మెడిటేషన్ ఎవరైతే చేయరు, చేయడానికి నేర్చుకోండి, స్టార్ట్ చేయండి. ఎవరైతే ఆల్రెడీ మెడిటేషన్ చేస్తూ ఉంటారో go deep. Okay, Getting to know each other as you reveal your innermost selves to each other, your bond deepens. ఎవరైతే మీరు మీ పర్సన్తో రైట్ నో ఉన్నారో లేదా మీ మ్యారేజ్ మీ పార్ట్నర్తో ఒకరి గురించి ఒకరు ఇంకా తెలుసుకోవడానికి ప్రయత్నించండి. డైలీ లైఫ్లో ఏం జరుగుతుంది ఏంటి, దీనివల్ల మీ బాండ్ అన్నది ఇంకా ఇంకా స్ట్రాంగ్ అవుతుంది. Trust. The situation is calling for you to have faith. ఏదైతే ఇప్పుడు మీరు సిచ్యువేషన్లో ఉన్నారో ఆ సిచ్యువేషన్ మీరు నమ్మాలని యూనివర్స్ అయితే చెప్తుంది. మేబీ మీరు ఇప్పుడు ట్రస్ట్ చేయలేని సిచ్యువేషన్లో ఉండొచ్చు, లేదా మీకు ఏదైనా బెనిఫిట్ ఆఫ్ డౌట్ ఉండొచ్చు. బట్ ఇక్కడ ఏంటంటే ఈ సిచ్యువేషన్ మిమ్మల్ని నమ్మేలా డిమాండ్ చేస్తుందని అర్థం. And give your relationship a chance, work on your partnership. So ఎవరైతే మీ పర్సన్కి సెకండ్ ఛాన్స్ ఇవ్వాలి అనుకుంటున్నారో ఖచ్చితంగా మీరిద్దరూ కలిసి ఆ పార్ట్నర్షిప్ మీద వర్క్ చేయాలి. Then only మీరు సెకండ్ ఛాన్స్ ఇచ్చిన దానికి ఒక పాజిటివ్ ఎండింగ్ అయితే ఉంటుంది. Mirror, mirroring each other self image relationship reflect our own interception. మీరు మీ పర్సన్ ఒకే ఎనర్జీలో ఉన్నారని అర్థం. Hammer, sabotage, rebuilding, interrogation, repetitive persistence and working on. మీరు ఏదైతే దాని మీద ఉన్నారో కన్స్టెంట్ గా దాని మీదే ఉండండి, దాని మీద వర్క్ చేయండి, ఖచ్చితంగా మీ గ్రోత్ అనేది వస్తుంది. Girl talk, time with friends, moving on happily, single, living in the moment, having fun. So me again నేను చెప్పాను, మీ ఫ్రెండ్తో టైం స్పెండ్ చేయండి. మీరు ఒకవేళ సెపరేషన్ పెయిన్లో ఉంటే మూవ్ ఆన్ అవడానికి ట్రై చేయండి, హ్యాపీ లైఫ్ లీడ్ చేయండి, have fun. So ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you, thank you, thank you so much. Do hype the video guys. Thank you.